నలుగురు కుర్రోళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు, అలా వెళ్ళాను. వీళ్ళందరూ వండి తింటున్నారంట. ఒకళ్ళకి బీర్ అలవాటు లేదంట, ఏ అలవాటు లేదంట.
ఆ,
చక్కగా నాలుగు కేజీలు చికెను ఫుడ్.
కుర్రోళ్ళు అంటే అట్టు ఉండాలి.
ఇదిగో ఇదిగో ఈ అబ్బాయి చూసారా, యూట్యూబ్ యూట్యూబ్ అబ్బాయి అన్నాను కదా ఈ అబ్బాయి.
వాళ్ళ హెల్ప్ చేయొచ్చుగా kanakam. Hi bro, help చేయొచ్చుగా వాళ్ళకి.
నేను అదే మరి చక్కగా లైవ్ చేసుకుంటాను. అమ్మ పడిపోయేలా ఉందమ్మా, సమానంగా పెట్టు గిన్నె.
అన్నీ కోసుకొని బాగా పెట్టుకున్నారే kanakam.
కాదు, నువ్వు ఉండొచ్చు కదా వాళ్ళ పాపం.
ఆ గిన్నె సరిగ్గా పెట్టచ్చు, పెట్టే ఉందమ్మా. ఇది గుట్ట క్లాత్ లేదా?
పొయ్యి మీద అయితే తొందర అయిపోతుంది.
అంతే అంతే గిన్నె. ఇంక మీరేం కలపకూడదు.
గ్యాస్ మీద కంటే పొయ్యి మీద బాగా అవుతుంది.
అంతే మా, అంతే అంతే సమానం. మీరు ఏంటంటే మగపిల్లలు కాబట్టి చేత కావు.
చేత కాదా మగ పిల్లలకి?
అదేంటమ్మా ఉల్లి ఏది? ఉల్లి వేసేయమంటారా?
ఇదిగో ఉల్లి ఎస్ఐ.
ఫస్ట్ మసాలాలు వేస్తున్నాను
మసాలా వద్దమ్మా, మాడిపోతుంది మసాలా వేయకూడదు. లేదమ్మా మసాలా వేయకూడదు. మజ్జిగ మజ్జిగ వేసుకున్నా లవదు లవదు. ఫస్ట్ నూనె వేస్తే అవి మారిపోతాయమ్మా, అలా వేయకూడదు.
ఓకే,
అవి వేగనే ఉంటుంది.
బాగా విజిల్ ఫ్రై కావాలి.
బాగా ఎర్రగా వేగాక అప్పుడు వేయండి.
మూత తీసుకో, మూత తీసుకో.
అల్లం పేస్ట్
వద్దు వద్దు, మూత వద్దు, వాటర్ పడుతుంది, మూత వద్దు, అలా ఏగనివ్వు. కూరలకి మజ్జిగ ఎప్పుడైతే మూత వేసుకోవాలి.
కూరల్లో ఫస్ట్ ర్యాంకర్ kanakam.
Rice చూడు, కొత్తిమీర దాని మీద కొంచెం అట్లా.
kanakam మంచి టేస్ట్ రావాలి చూడు.
నాలుగు కేజీలు అండి ఎంత బాగా ఐదుగురు వాళ్ళు అందరూ చేసుకుంటే చికెను.
ఏంటిది నాలుగు కేజీలు చికెనా?
ఇలాంటి ప్లేస్లో చూడు, మంచిగా ఉన్న ప్లేస్లో అరేంజ్ చేసుకున్నారు.
చికెన్ అయితే బాగానే వండుతావులే నువ్వు.
ఒక్కసారి బయట బయటికి లోపలికేనమ్మా, కొంచెం దింపే ముందు కొంచెం అక్కడ పెట్టండి ఆంటీ దగ్గర.
వేడి వేడి పలహారం
మన ఇదే మసాలా
బొగ్గు బొగ్గు పడేసా అన్న, బొగ్గు పడేసి బొగ్గు పడేసి ఆ బొగ్గు పడేసి సైడ్ పెడదాం, బొగ్గు సైడ్ పెడదాం.
పక్కగా పెట్టు, పక్కగా పెట్టు, కింద మాడు పక్కగా పెట్టు.
కాదు, కట్టెల పొయ్యి మీద ఎందుకు వండ- వండట్లేదు అది?
ఆపండి. అది సరిపోవట్లేదు, మంట పొగడిపోతుంది, అందుకని కూర అవ్వట్లేదు, దాంతో లేట్ అయిపోయింది కదా.
గ్యాస్ పొగ వస్తుందా? వర్షం పడుతుందిగా అందుకు
ఒకసారి వెళ్ళాలి కదమ్మా.
మంట ఆరిపోతుంది కట్టెల పొయ్యి పైన. గ్యాస్ అయితే మంట ఆరిపోదు ఎంత వర్షానికైనా. kanakam బాగా వండు వంట. మంట వస్తుంది అసలు కింద, బాగానే వస్తుందిలే.
అదంతే కలుపురా. అరే ఇటు తీరా బాయ్ అది.
లేచి లేచి ఇంకేం కదపక్కర్లేదమ్మా, ఏమవుతుంది ఏమవుతుంది ఏమవుతుంది, కూర్చుంది కదా. కేటవాళ్ళగా ఉంటే కింద పడుతుంది. ఓకే,
కొంచెం గుడ్డ పట్టుకొని పట్టుకొని అది తిప్పండి, మళ్ళా కదిలిపోయిద్ది.
నువ్వు ఓవరాక్షన్ చేస్తున్నావు, చాలా ఓవరాక్షన్ చేస్తున్నావు. నేను ఆడదాన్ని, నువ్వు మగోడు. మగోడు మగుడు లేకుండా ఆడదా ఆడదా కుకింగ్ చేస్తున్నావు.
కాదు, అది ఇట్ట తిప్పితే పడిపోయిద్ది కింద.
అసలు అంత పడదు. పడ్డిందా?
నాకు తెలుసా నీకు తెలుసా, వంటల్లో ఫస్ట్ ర్యాంకర్ని నేను.
నా నువ్వా? నేను చూస్తేనే అర్థమవుతుంది నువ్వు ఎంత యాంకర్వో తెలుసు.
ఒక్కసారి నా చికెన్ తిను, వదిలిపెట్టవు.
నేను ఎన్నిసార్లు తిన్నాను, పడిపోకు ఇప్పుడు వెనక్కి.
సారీ,
ఇది మీ అందరి మీద కూడా నెంబర్ వన్ ఇయ్యరు. సీరియళ్ళు సినిమాలు తీస్తాడు తెలుసా అబ్బాయి?
తెలీదు వాళ్ళకి, ఎప్పుడు చూడలేరు, వినలేరు, తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు.
తెలియదు తెలియదు. ఇప్పుడు ఏమంటుంది, నువ్వు నువ్వు అబ్బు నువ్వు మొత్తం తీసి పడేకు. ఒక మనిషి బాగున్నాడంటే మనం పొగడాలి, ఆనందించాలి. ఆ తల్లి తండ్రి చే
బొట్టు పెట్టుకుంటే చూడు ఎంత లక్షణంగా ఉన్నావు.
నిన్ను నేను పొగుడుతున్నాను పిచ్చుడు నన్ను తీసి పడేయకు. నువ్వు నువ్వు ఫస్ట్ ప్రైజ్ ఈ అబ్బాయి ఇప్పుడు సెకండ్ ప్రైజ్, వీళ్ళందరిలోని ఈ అబ్బాయి ఫస్ట్ ప్రైజ్.
ఓకే, ఈ అబ్బాయిలలో ఏ అబ్బాయి బాగుంటు చెప్పు.
ఈ అబ్బాయి
కన్ను వేసినావు,
ఫస్టే తీసాను నేను. పన్ను వేసామంటే ఏంటి నాటుకుంటున్నావు నువ్వు కూడా.
కన్ను వేసి వద్దులే, గుడికాడ ఉన్నాం బాగోదు.
మరి
గుడికాడ అట్లాంటి మాటలు మాట్లాడకూడదు.
కొత్తిమీర లాస్ట్ కొంచెం ఉంచాము.
అమ్మా ఉంచాను.
బయట ఉన్నాం.
మీరు ఆడవాళ్ళ నేను మగదాన్నో తెలియట్లేదు. ఇది సగం ఉంచాను. మీరు ఎందుకు కంగారు పడిపోతున్నారు అలాగా?
ఆవిడ ఆవిడ అసలే రాకేష్ మాస్టర్ వండి పెట్టిన ఆవిడ, ఆవిడని తక్కువ చేస్తున్నారు మీరు. ఇటీ
ఏ అల్లం పేస్ట్ ఇలాగేమా? అల్లం పేస్ట్
ఓ ఓ my God,
ఎట్లుంది బుల్లెట్ సౌండ్?
చాలా బాగుంది.
ఏ ఇంకొంచెం వెయ్యి.
ఒక కేజీ. నువ్వు గొప్ప చూపించకు, నేను వండుతున్నాను. ఇది ఇది రెండు కేజీలకి ఇలా చేసుకో లెక్క. మూడు కేజీలు
ఓకే, ఒక కేజీకి, రెండు కేజీలకి, మూడు కేజీలకి ఇలా వేసుకోవాలండి, నేర్చుకోండి అందరూ.
చాలు. ఓకే, ఉన్నదని ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ సరిపడగా వేసుకుంటే బాగుంటుంది.
మళ్ళీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ పోయిద్ది కదా kanakam.
అంతే.
ఆరోగ్యం కూడా ఉండాలంటే తక్కువ వేసుకోవాలి.
నువ్వైతే బాత్రూమ్కి వెళ్ళాను.
ఓకే,
ఓకే కదా.
చాలు బంగారు, ఆపి రెండు నిమిషాలు మగ్గాక చికెన్ వేసి అంతే చాలు.
బంగారం బంగారం వద్దు బంగారం, తెప్ప మాకు
ఇక ఆ చికెన్ కూడా నువ్వే వేసే వండేసాయి.
ఇంతకీ మీరు ఏం చదువుకున్నారు నేను అడగలేదు.
మేము అందరం ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేసాము.
డిగ్రీలు అయిపోయినాయా?
అందరే
ఓకే, మరి జాబులు
జాబ్ చేస్తూ అన్ని వర్క్ చేస్తాం.
చూసారా? ఓకే,
బా
ఎంజాయ్ ఎంజాయ్
దాచుకోండి. జాబ్ చేసినట్టు పైసలు దాచుకోండి, కొన్ని కొన్ని అమ్మకి ఇవ్వండి. అంతేకాని అంతా కూడా మీరు లవర్లకు పెట్టేసి ఇచ్చలు విడిగా పెట్టేసి అలా అలా
కొంచెం మీ మీ
లవర్లు ఉంటే ఇక్కడ తీసుకొచ్చి మన లవర్లు లేరు, ఎవరు లేరు.
చెయ్యొద్దు. లవర్లు లేరు ఓకే, కానీ ఫ్రెండ్షిప్
మీ ఆఫీస్లో బండలు తుడిచే పని ఏమన్నా ఉందా?
ఫ్రెండ్షిప్ పెడతాం కదా, లవర్లు అక్కర్లేదు, ఫ్రెండ్షిప్లు పెట్టారు.
కాదు, మీ ఆఫీస్లో బండలు తుడిచే పని ఏమన్నా ఉందా?
ఉంది ఉంటుంది, ఎందుకుంటుంది?
అకౌంట్లో నాటకం నువ్వు మంచిగా మాట్లాడు. వాళ్ళు నన్ను చక్కగా ఎంతో మంచి ఆంటీ అని పొగుడుతున్నారు వాళ్ళు నన్ను.
నెలకు పదివేలు ఇస్తే చాలు బతికేసిద్ది ఈ కొన్నాళ్ళు.
మరే మంచి మాట గుర్తుంటే చాలు.
మా అమ్మగారు అమ్మగారు
Very good. ముందు తేనె నాకించిన అబ్బాయి అమ్మ, తల్లితో పోల్చాడు తల్లి.
అమ్మగారు అని ఎంత ప్రేమగా పిలిచిండు చూడు.
మరి అందుకే నువ్వు ఉన్నావు ఎందుకు?
నన్ను తీసి పాడేయడానికి చూస్తాడండి వీడు. ఇలాగ కరివేపాకు తీసి పాడేసినట్టు, మిరపగా తీసి పాడేసినట్టు, ఎండుమిరపకాయ తీసి పాడేసినట్టు. ఏం కొంచెం
ఇగో kanakam
ఫస్ట్ తీసుకో, ఫస్ట్ తీసుకో.
ఏం నష్టం లేదు, వేసుకున్నా మంచిదే, వేసుకోకపోయినా అర్థం.
kanakam ఇగో నీ పైన లారీలు పోతున్నాయి.
అమ్మకి
kanakam నీ పైన లారీలు పోతున్నాయి.
పోనీ, ఏం పర్వాలేదు.
ఇగో ఇదే రోడ్డు.
ఇదేంటి ధనియాల కూడా పసుపు.
పసుపు పసుపు అదే పసుపు
కారం వేయద్దా?
కానీ కారం ఇప్పుడు కదమ్మా, కారం ఎప్పుడు ముందు వేసుకోకూడదు, గొడ్లు వచ్చేది.
కారం ముందేసుకోకూడదు, ముందేస్తే మంట పుట్టిద్ది.
చికెను మగ్గాక అప్పుడు కారం వేసుకోవాలి, ఉప్పు కారం వేసుకోవాలి. కలిపి చికెన్
ఇది తీసుకోరా.
చూడండి, ఈ కుర్రోళ్ళందరూ హ్యాపీగా తింటారు. నాలుగు కేజీలు గట్టిగా పట్టుకోండి.
కింద గిన్నె పట్టుకొని
పంపరాదురా,
వద్దు నీళ్ళనే అన్న.
నీళ్ళు టావర్ అయిపోద్ది.
వద్దు అది కదే.
ఏమండో చూసారా, చికెన్
మంచిగా అటు ఇటు అటు ఇటు.
అందుకే అందుకే పంపరా.
వండుతున్నారు.
కాదురా, నా కాళ్ళే కానీ అట్లా
kanakam ఇట్లా మీ ఫ్రెండ్స్ మీరు ఎప్పుడైనా పోయినరా బయటికి?
వెళ్ళలేదమ్మా, నన్ను ఎవడు తీసుకెళ్తాడో? ఏ తీసుకెళ్ళేది నువ్వు ఉన్నావు అంతే. ఇన్ని ఏళ్ళకి పదమూడు సంవత్సరాలకి. ఇప్పుడు ఇంత ఉప్పు వేసేయండి, ఇంత ఉప్పేసి మగ్గనివ్వండి. ఓ కలుపు కలుపమ్మా,
కలపొద్దా?
kanakam నువ్వు కలుపు kanakam, వాళ్ళకి వాళ్ళకి చేత కావట్లేదు, వాళ్ళకి చేత కావట్లేదు.
వద్దు వద్దు కలపని ఎక్కువ ఉన్నది కదా.
నువ్వు వయసులో ఉన్నావు, కలుపు.
నువ్వు నన్ను ముసలంతా ఇక్కడ కూడా చెప్పగా అందరికీ
నువ్వు వయసులో ఉన్నావు అన్నా నేను, వయసు కుర్రదాని అన్నా.
అదే మరి ఆపోజిట్ అనుకుంటారు, అందరికీ అర్థమవుతుంది. ఇంకొంచెం ఉప్పు వేయమ్మా, ఉప్పేది
బాపా
ఉప్పు ఉప్పు బాబు, ఇవి ఇంత ఉప్పు.
చేతులు వేసుకొని ఇరవై.
అన్న ఇదో ఇంతే అన్నావు, ఇంతే
ఓకే, ఇంకొంచెం ఏం పర్లేదు, ఉన్నది కదా, నేను చెప్తాను.
ఎంత వేయాలి kanakam?
చాలు, కావాలంటే మళ్ళీ వేసుకో. ఓకే, ఇప్పుడు పది నిమిషాలు మూతేసి మగ్గనివ్వండి. మగ్గాక అప్పుడు కారం వేసి అప్పుడు ములిగే వరకు నీళ్ళు పోసుకుంటే చాలు, ఉడికిపోతుంది.
అది నూనెలు ఉడుకోద్దా కాసేపు అయినా?
నేనేం చెబుతున్నాను, మగ్గనివ్వి మూత వేయి అని చెప్పి నీకు మహా కంగారు నీకు. చాలమ్మా చాలు, ఎందుకమ్మా అంత మేగడ ఎందుకు కదా, ఏమన్నా పాకమా నువ్వు కలిపేయడానికి.
కలుపు కలుపు కలుపు.
ఏ సరిపోద్ది, నూనె పైకి
తీగ పాకం రావాలి.
చాలు
పైకి వచ్చేసిద్ది.
చాలమ్మా.
చాలా చాలా ఎక్కువ ముందు తీసుకోరా. ఏయ్ ముందు తీసుకో,
ఇదరే
ప్లేటు ప్లేటు
ముందు తీసుకోరా, ముందురా.
ఇదరే
పాపం ఆకలేస్తుంది నాకు, మళ్ళీ అలకొట్టరాని.
టైం టైంకి అన్నం తింటే ఆరోగ్యంగా ఉంటావు. తిను దా,
అవును అవును,
నాకు చెప్పు.
ఉడికిద్ది, అది ఉడికిద్ది. నువ్వు రా, నువ్వు కూర్చో పో, ఇక ఉడికిద్దిలే పో kanakam, పో అన్నం తిను పో. ఈ పూలు ఒకటి పెట్టింది నెత్తి మీద.
ఎప్పుడు పొద్దున్న నుంచి చూస్తున్నా ప్రతి వీడియోలోని పువ్వులు అంటావు. పువ్వులు పురుష స్త్రీ ఆవిడ పువ్వులు పెట్టుకోవాలి, ఇష్టం.
పూలు ఎంత ఇష్టం నీకు అసలు. ఇగో ఇది నీకోసమే కూర్చోడానికి.
అబ్బో గాలి లేకుండా ఇది ఏం పెట్టారా, ఇంకొంచెం దగ్గర పెట్టు.
పల్పి తిన్నామా, తిందాం దాన్ని మళ్ళీ. అరే అరే మీరు తిన్నారా?
పామ్మ తిందు పామ్మ.
ఎందుకు అంత కలిపి తినలేదమ్మా.
తిన్నాం తిన్నాం. ఇస్తారా కట్ట మళ్ళీ ఏం